Welcome to C J T V. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు శ్రీ konda devaiah Patel. వీరు రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షులు డాక్టర్ konda devaiah గారు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి ఆ సంఘానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
దేవయ్య గారు, ముఖ్యంగా త్వరలో మీరు పదవ తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కమిటీకి సంబంధించిన సమావేశం జరుగుతుంది కదా, నిజానికి ఆ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు జరుగుతున్నారు ఆ సమావేశం?
ఒకే కులం ఒకే సంఘం అని మూడు సంవత్సరాలు పదవీకాలం పూర్తయిన సందర్భంగా ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు మరి రాష్ట్ర కమిటీ మెంబర్లు వాళ్ళందరితోని ఒక ఎలక్షన్ కమిటీస్ మరి రౌండ్ టేబుల్ సమావేశము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పది తారీఖు శనివారం రోజున ఉదయం పది గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై మూడు జిల్లా అధ్యక్షులందరూ కూడా గత మూడు సంవత్సరాల నుంచి నాతో పాటుగా కష్టపడ్డారు కులం కోసం. మరి మేము కొన్ని కార్యక్రమాలు చేయాలనుకున్నాం, చేయలేకపోయినాము. మరి ఏదేమైనా మళ్ళీ రాష్ట్ర కమిటీ ఎన్నికలు అనేది కరెక్ట్ టైంలో నిర్వహించాలని ఆ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు మూడు సంవత్సరాల కాల పరిమితి అయిపోయింది అంటున్నారు కదా, ఈ మూడు సంవత్సరాల కాలంలో మీరు కుల సంఘ అధ్యక్షుడిగా, మీరు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘ అధ్యక్షుడిగా మీరు సాధించింది ఏంటి?
రెండు దశాబ్దాల నుంచి కూడా కులం కోసం పనిచేస్తున్నాను. మున్నూరు కాపు అంటే చెప్పుకోలేని పరిస్థితిలో మా కులం అనేది ఉండే. మరి అందరూ కూడా ఈరోజు మున్నూరు కాపు అంటే ఒక పటేల్, మరి తెలంగాణలో మున్నూరు కాపులు ఎక్కువ సంఖ్యలో ఈరోజు వీళ్ళే ఉన్నారు మొదటి స్థానంలో అనే ఆ స్థాయికి కష్టపడి అందరి సహకారంతో, జిల్లా మండల గ్రామ కుల బాంధవులందరి సహకారంతో ఈరోజు మున్నూరు కాపులందరూ కూడా ఈ తెలంగాణలో రేపు రాజకీయాల్లో కూడా ఏమైనా మార్చాలన్నా, ఇంటికి పంపించాలన్నా, గెలిపించాలన్నా కూడా మున్నూరు కాపులే కీలకమనే దశకు మాత్రం తీసుకురాగలిగినాను.
ఓకే, ఇంకోటి ఈ మధ్య బాగా వినిపిస్తున్న పేరు అంటే అపెక్స్ కమిటీ అంటున్నారు. అసలు అపెక్స్ కమిటీ అంటే ఏంటి? ఇది కులం సంబంధించిందా? దీంట్లో ఎవరు మెంబర్స్గా ఉంటారు? ఇది రాజకీయాలతో సంబంధం ఉందా? దీంట్లో సభ్యులు ఎవరు? ఇవంతా కొంత కన్ఫ్యూజన్ ఉందండి మీ కులంలో కూడా, మూడు కప్పులు కన్ఫ్యూజన్ ఉంది. దీని మీద మీ క్లారిటీ ఏంటి?
మేము ఈ కొన్ని సంఘాలు ఉన్నాయండి. కాచిగూడలో ఒక మహాసభ, కాచిగూడలో అంటే రెండు దాదాపుగా రెండు ఒకటే సంఘము, అది రెండు వర్గాలుగా విడిపోయి వాళ్ళు ఎలక్షన్ చేసుకున్నారు. కానీ వాళ్ళు హైదరాబాద్కే పరిమితమైనారు. కానీ ఆ గ్రామ స్థాయిలో బాగా బలం రావాలనే ఉద్దేశంలో నేను ఒక రైతు బిడ్డగా చాలా నుంచి కష్టపడి మరి ఇక్కడ హైదరాబాద్లో ఉండి ఇవన్నీ చూశాను కాబట్టి ఒక సంఘాలు ఏర్పాటు చేయాలని దానిలో భాగంగా పనిచేయడం జరుగుతుంది. మరి దానిలో వివిధ పేర్లతో కూడా అన్ని కులంను ముందుకు తీసుకురాగలిగినాం. కానీ మరి రాజకీయంగా ఉన్న ప్రజాప్రతినిధులందరూ ఒక యూనిట్గా ఉంటే ఎక్కువ మంది రేపు పొద్దున, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఓ పదమూడు పదిహేను మంది ఆ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అన్నిట్లలో పీసీసీలు కూడా మున్నూరు కాపులే కీలకంగా ఉండేవాళ్ళు. అప్పుడు ఎన్టీ రామారావు గవర్నమెంట్లో అయినా, chandrababu naidu గవర్నమెంట్లో అయినా, రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, మరి అప్పటి నుంచి కూడా బలంగా ఉండేవాళ్ళము. ఎప్పుడైతే తెలంగాణ విడిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కువ సంఖ్యలో మేము గెలవలేకపోయినాము. మరి దానిలో మాత్రం అప్పుడు బీఆర్ఎస్ కొంతమందికి ఎక్కువ మా వాళ్ళకి ఇచ్చినారు, ఎమ్మెల్యేలు అయినారు, ఒక మంత్రి పదవి వచ్చింది. మరి దాని తర్వాత కూడా మూడు ప్రధాన పార్టీలు ఈరోజు నేషనల్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి భారతీయ జనతా పార్టీ ఉంది. దీనిలో కూడా మున్నూరు కాపులందరూ కీలకంగా ముఖ్యంగా ఉన్నారు. వాళ్ళు కూడా ఎక్కువ మంది గెలవాలి, అందరూ యూనిట్గా ఉండాలి అని కుల సంఘం అంటే ఒక పార్టీకి సపోర్ట్ ఉండద్దనే ఉద్దేశంలో ఒకే కులం ఒకే సంఘం అని మేము ఒక ఆరుగురు సభ్యులతోని ఐదు సంవత్సరాల కింద అప్పుడు బీసీ శాఖ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, రవిచంద్ర గారు, అప్పుడు వద్దిరాజు రవిచంద్ర గారు, అప్పుడంటే ఏం లేకుండే కులంలో ఉన్నారు, వాళ్ళు గ్రానైట్ వ్యాపారంలో ఉండి మరి వారు కూడా కొద్దిగా ఆర్థికంగా ఉండి మాకు కమ్యూనిటీ కొద్దిగా హెల్ప్ చేస్తారన్న ఉద్దేశం కొద్ది వారిని కూడా ముందుకు తీసుకొచ్చినాము. మరి వారందరూ కూడా చాలామంది అందరు కలిసి ఈ రెండు మూడు సంఘాలు కాచిగూడ ఇది అదని ఉంటే బాగుండదు ఏమన్నా, మీరు ఒకటే కులం ఒకే సంఘంగా అందరినీ కూడా ఒకటి యూనిటీ చేసి బలంగా ఉంటే రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులందరినీ ఒక యూనిట్గా తీసుకురావచ్చు, రేపు పొద్దున ఒక ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం అనేది ఉంటుందని అపెక్స్ కౌన్సిల్ అనేది ఆ ఆరుగురు సభ్యులతోనే నన్ను అధ్యక్షుడు ఎన్నిక చేసిన తర్వాత దాన్ని చట్టబద్ధత కల్పించాలని అపెక్స్ అని దానికి ఒక పేరు పెట్టి దానిలో వివిధ మన రాజకీయాల్లో ఉన్న వాళ్ళు వచ్చినారు. దానిలో ముఖ్యంగా ఏంటంటే అందరూ వచ్చినారు, కానీ అపెక్స్ ద్వారా ఐదు సంవత్సరాల్లో కూడా మేము సాధించినామంటే ఏం లేదని చెప్ చెప్తున్నారు ఈరోజు అయితే. ఎందుకంటే నేను ఒక అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, కానీ అపెక్స్ ద్వారా మాత్రము అందరం ఉండి కూడా ఈరోజు ఎనిమిది మంది ఆ ఎమ్మెల్యేలు ఉండి ముగ్గురికే పడిపోయినాము. ఈరోజు క్యాబినెట్లో కూడా ఒక మంత్రి పదవి కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఈరోజు అన్ని అపెక్స్లో ఉన్న వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, మరి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మినిస్టర్లైనా కూడా ఎవ్వరిని కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఈరోజు అపెక్స్కి అయితే అదైతే ఉంది అండి. ఈరోజు
దేవయ్య గారు, ముఖ్యంగా ఇప్పుడు రాజకీయ చైతన్యం మున్నూరు కాపుల్లో ఎక్కువగా ఉంది. సో మీరు చెప్పిన విధంగా, మీరు చెప్పిన గణాంకాల ప్రకారం చూసుకున్నా కూడా గతంలో కంటే గత యాభై సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తే మున్నూరు కాపుల ప్రాతినిధ్యం అనేది ఉన్నటువంటి పరిస్థితి ఉంది మంత్రివర్గంలో కూడా. అలాంటిది ఎమ్మెల్యేలు తగ్గిపోవడం, మంత్రివర్గంలో ఒక్కళ్ళు కూడా చోటు లేకపోవడం, ఇదంతా చూస్తుంటే అన్ని కులాలు అభివృద్ధి చెందుతుంటే మీ మున్నూరు కాపులు అభివృద్ధికి నోచుకోవట్లేదా? ఇది రాజకీయ కారణాలు అంటారా, లేకపోతే స్వయం కృతాపరాధం ఏమైనా ఉందంటారా?
ఏం లేదండి, మీరు ఒకటి అడిగినారు చూడండి, అపెక్స్ అని మేము ఎప్పుడు తీసుకొచ్చినామో ఈ అపెక్స్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ మంది బీఆర్ఎస్ లో ఉన్నారు.
ఓకే.
మా గౌరవ అధ్యక్షులు అదిరాజు రవిచంద్ర గారు B R S, apex council chairman Gangula Kamalakar గారు బీఆర్ఎస్, ఇంకా కొంతమంది వివిధ నాయకులు విఠల్ గారు, ప్రకాష్ గారు, అన్న గారు, మరి ఇంకా కొంతమంది కూడా అందరూ కూడా వీళ్ళందరూ బీఆర్ఎస్ ఉన్న వారికి ఏమైపోయిందంటే ఈ అపెక్స్ మొత్తం బీఆర్ఎస్ ఈ మున్నూరు కాపు సంఘం అనుట్లా మాకు కాంగ్రెస్ పార్టీ ఆ మూడే టికెట్లు ఇచ్చింది.
ఓకే.
దానిలో ఒక కొండ సురేఖ గారు, వారు వర్గంలో మా మున్నూరు కాపు మా బంధువు లేకుండా మురళన్న గారు, వారు కూడా మరి అప్పుడు మున్నూరు కాపు కోట కిందనే ఇచ్చినామని అప్పుడు రేవంత్ రెడ్డి గారు మరి ఆయన చెప్పినారు.
పద్మశాలి ప్రకటించారు
తర్వాత మంత్రి పదవి వచ్చినా కూడా మేము పద్మశాలి కోటలనే ఇచ్చినామని వారు చెప్పినారు.
ఓకే.
మరి దాని తర్వాత ఏమైంది, ఒకటే గెలిచినారు ఎవరు, ఆది శ్రీనివాస్ గారు. వారు కూడా ఒక మంత్రివర్గ స్థానంలో వారు ఇవ్వాలి.
ఇవ్వాలి.
వారికి ఏం చేశారు, ఒకేసారి గెలిచిండు అని చెప్పేసి అని ప్రభుత్వ వీపుగా ఇచ్చేసినారు, చేతులు దులిపేసుకున్నారు. తర్వాత మాకు ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. మరి దానిలో ఈరోజు ఈ అపెక్స్ అనేది ఉండడం వలనే మున్నూరు కాపులు నలభై లక్షల మంది, మరి దీనికి ఒక అపెక్స్, దానిలో ఉన్న వాళ్ళు రాజకీయంగా బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు కాబట్టి మాకు దానిలో ప్రాతినిధ్యం అనేది వేరే రెండు పార్టీలో తగ్గిపోయింది అనేది ఈరోజు మా జిల్లా కమిటీ సభ్యులైన అందరూ కూడా ఈరోజు మాట్లాడుకునే మనకు మంత్రి పదవి రాకపోవడం కారణము ఓన్లీ బీఆర్ఎస్ అంటే మన అపెక్స్ అనే దానిలో ఉంది. దీన్ని ఎట్లనే కూడా ప్రక్షాళన చేయండి, దీనిలో అందరికి కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అని వారు అనడం జరిగింది. అందరం కూడా మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ అపెక్స్ కౌన్సిల్లో గౌరవ చైర్మన్ గా కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ గారిని, పార్లమెంట్ సభ్యులు వారిని మరి ఇచ్చినారు. కానీ ఆ జిల్లా మొత్తంలో ఒక పెద్ద రాష్ట్రంలో ఒక మీటింగ్ పెట్టి వారిని ప్రకటిస్తే బాగుండేది. తర్వాత మాది తర్వాత అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా ఆది శ్రీనివాస్ గారికి ఆ ఎవరైతే మంత్రి ఉండాలో లేకపోతే మినిస్టర్ ఉంటే వాళ్ళకి ఇవ్వాలనేది ఒకటి బైలాస్ అనేది భగవద్గీత వాళ్ళు రాసుకున్నారు. కానీ దాని ప్రకారంగా వారికి ఇచ్చినారు. కానీ ఆ ఆది శ్రీనివాస్ గారిని ఇచ్చినప్పుడు ఆ జిల్లా కమిటీని, జిల్లా కమిటీ సభ్యులను ఓ ఐదు వందలు వెయ్యి మందో కమిటీలందరూ పిలిచి వారికి ఇచ్చినట్టయితే వారికి గౌరవం దొరికేది. అక్కడ ఏమైపోయింది, అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా ఆది శ్రీనివాస్ గారికి ఇచ్చినా కూడా అది ఎవరికి తెలియదు, నాకే తెలియదు.
ఓకే.
నేను అమెరికాలో ఉంటే ఇచ్చినారు, తర్వాత కూడా వాళ్ళకి చెప్పలే. తర్వాత బండి సంజయ్ గారికి వారికి ఇచ్చినారు, అది కూడా ఎవరికి తెలియదు. ఏమన్నా కూడా వాట్సాప్ లో పది మంది కలిసి ఇచ్చినారు, అది అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది అంటే వీళ్ళందరూ ఉండి కోవ లక్ష్మణ్ గారు ఉన్నారు, వి హనుమంతరావు గారు ఉన్నారు, కేశవరావు గారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూర్చుండి అపెక్స్ కౌన్సిల్ విధి విధానాలు ఇలా ఉన్నాయి, మరి దీన్ని మనం ఎట్లా సమాజంలో మనం వెనుకబడిపోయినాము, మనం ఒకే కులం ఒకే సంఘం అని మూడు సంవత్సరాలు konda devaiah గారిని అధ్యక్షులుగా మనం చేస్తాము. మరి దాని తర్వాత కూడా కార్యక్రమాల్లో కూడా ఏ రోజు కూడా ఇది పని చేయండి అని కూడా వాళ్ళు అనలే.
ఓకే.
ఓన్లీ మీ అధ్యక్షుడు చేస్తామా వదిలేస్తామా మరి అన్నట్టే చూసారు. కానీ వాళ్ళన్నీ కూడా ఏం చేయాలనేది కూడా అన్ని రాసుకున్న ప్రకారం కూడా అపెక్స్ అనేది ఏం చేయలేకపోయినది, ఫెయిల్ అయిపోయింది అసలు.
ఓకే ఓకే
వాస్తవంగా చెప్పాలంటే ఒక బీఆర్ఎస్ సంఘంగా ముద్రపడిపోయింది అది. ఎందుకంటే బండి సంజయ్ గారిని ఇచ్చినట్టు వారికి గౌరవ చైర్మన్ ఇచ్చినప్పుడు ఒక అందరిని ఒక వెయ్యి మందిని పిలిచి రాష్ట్రంలో కమిటీ మెంబర్లందరూ పిలుచుకొని కూడా జిల్లా కమిటీ మెంబర్లు ఇచ్చినట్టయితే ఈ అపెక్స్ కౌన్సిల్ అనేది భారతీయ జనతా పార్టీలో ఉన్న గౌరవ స్థానం ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆది శ్రీనివాస్ గారి గౌరవ స్థానం ఇస్తుంది అనేది అందరు గుర్తించేవాళ్ళు. అది గుర్తించలేని పరిస్థితుల్లో ఈరోజు ఒకే ఆ కులం ఒకే సంఘం అపెక్స్ అని ఆ రోజు మున్నూరు కాపు సంఘం తెలంగాణ అని పెట్టి దాని పేరు మీద అపెక్స్ కమిటీ ఒకే కులం ఒకే సంఘం ఒకే సంఘంకు ఉందామన్నారు. దాని తర్వాత మళ్ళీ కాచిగూడ సంఘాలు రెండు వస్తే రెండింటి కూడా మేమున్నాము, ఇంకా యువకులు వాళ్ళు పెట్టుకున్న సంఘాలకు వస్తే మేమున్నాము, వంద సంఘాలు వచ్చినా కూడా ఈ అపెక్స్ అనేది మేము అందరికి ఉంటామని అన్నారు. కానీ ఆ దాంతో పాటుగా అది ఏమవుతుందంటే అది కొద్దిగా నిర్వీర్యం అయిపోతుంది.
ఓకే, ఇంకోటి సోషల్ మీడియాలో కులానికి సంబంధించిన రచ్చ జరుగుతూ ఉంది. నిజానికి అనేక కులాల్లో కూడా ఉపకులాలు ఉంటాయి. నిజానికి మున్నూరు కాపులో ఉపకులాలు ఉన్నాయా? మీరు గుర్తించినటువంటి ఉపకులాలు ఏంటి? అసలు ఆ యొక్క రచ్చ ఏంటండి?
మున్నూరు కాపు అనేది సింగిల్ లార్జెస్ట్ కులం అండి. ఓన్లీ తెలంగాణలోనే ఉన్న మున్నూరు కాపులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పోయినా కూడా మున్నూరు కాపు అని చెప్పుకుంటాడు కానీ ఉపకులం అని ఎవరు చెప్పుకోరు. ఇక్కడ మున్నూరు కాపులు ఈరోజు ఇన్ని లక్షల మంది ఉన్నారు అంటే మున్నూరు కాపు ఒకటే. దానికి మీ పటేల్ అనేది మా చిన్నప్పటి నుంచి కూడా అప్పటి ఏదైతే రాజుల కాలం అప్పటి నుంచి కూడా వ్యవసాయం గిరి చేసిన వాళ్ళకు పటేల్ పటేల్ అమ్మ అని పిలుచుకునే వాళ్ళు.
పటేల్
మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారిని కూడా రాములు పటేల్ అని పిలిచేవాళ్ళు మేము మేము వ్యవసాయం దగ్గర పోయినప్పుడు.
అవును.
అలాగే ఆ పటేల్ అనేది కూడా నేను దాన్ని గెజిట్లో తీసుకురావడానికి కోసం ఒక రిజిస్ట్రేషన్ రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ అనేది కూడా ఒక రిజిస్ట్రేషన్ చేస్తున్నాను. దాని మీద కూడా నేను కొద్ది రోజులు వర్క్ చేస్తాను. కానీ రాజకీయ నాయకులు వీళ్ళు ప్రజాప్రతినిధులందరూ మా వద్దిరాజు రవిచంద్రన్న గారు, కమలాకరన్న గారు, దేవన్న ఆ విడివిడిగా ఉంటే బాగుండదని ఒకే కులం ఒకే సంఘం అని మున్నూరు కాపు సంఘం అని తెలంగాణ తీసుకొచ్చి దానికి ఒక అపెక్స్ కౌన్సిల్ అన్నారు. దాని తర్వాత అపెక్స్ కౌన్సిల్ మళ్ళీ ఈరోజు అన్ని సంఘాలకు ఉందని వారు చెప్పడం జరుగుతుంది ఈరోజు అయితే.
ఓకే ఓకే అయితే ముఖ్యంగా ఇప్పుడు మీకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఈ ఎలక్షన్లో ఓటు హక్కు అనేది ఎవరికి ఉంటుంది? ఎవరెవరు ఓటు వేయాలి?
అది ఏంటంటే ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం బద్ధంగా ప్రతి ఒక్క గ్రామ సంఘాలు ఈరోజు సుమారు పన్నెండు వేల గ్రామ సంఘాలు ఉన్నాయి, పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో సంఘం అనేది ఉంది. అది నేను రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి కూడా ఉన్నప్పుడు ముందు కూడా సంఘాలు ఉన్నాయి. లేని కూడా నేను కొన్ని నిర్మాణము వాళ్ళందరూ చేసుకోమన్నాను. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళు కూడా రెండు నుంచి మూడు సంఘాలు కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అట్లా చూస్తే పదిహేను వేల గ్రామ సంఘాలు ఈరోజు లిస్టు మేము ముప్పై మూడు జిల్లా అధ్యక్షులను అడిగినాను. ఆ లిస్టు కూడా వస్తే మాత్రం పదిహేను వేల గ్రామ సంఘాలు ఈరోజు ఉంటాయి. పదిహేను వేల గ్రామ సంఘాలల్లా వాళ్ళ ఊరు వాళ్ళు ఒక అధ్యక్షుడు జనరల్ సెక్రటరీ ఎన్నుకోవాలంటే అందరు కలిసి ఒక గ్రామ అధ్యక్షుడిని మన సంఘం అధ్యక్షుని జనరల్ సెక్రటరీ ఎన్నుకుంటారు. వారిద్దరికి మనం ఓటు హక్కు ఇచ్చినట్టయితే ఆ గ్రామ సంఘం అనేది జిల్లాలో ఉంటుంది, ఆ రాష్ట్రంలో ఉంటుంది, వాళ్ళకు కూడా ఉంటుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు చేయాలనేది నేను గత పది సంవత్సరాల నుంచి కూడా నేను కొట్లాడుతున్నాను. పోయినసారి అనుకున్నాము తొందర తొందరలో ఎలక్షన్ల దగ్గర ఉన్న అసెంబ్లీ ఎన్నికలు, మరి ఇప్పుడు మనం ఈ ఎన్నికలకు పోతే లేట్ అయిపోతుంది, మళ్ళీ దీనిలో అన్నీ విడివిడికి పోతారని చెప్పేసి అని వారు చెప్పడంతో పాటుగా అప్పుడు ఒక మండలాధ్యక్షులు కొంతమందిని పిలిచి యునానిమస్గా నన్ను ఎన్నిక చేయడం జరిగింది. కానీ ఈరోజు మాత్రం నేను రాజకీయంగా ఉన్న మూడు రాజకీయంలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎవరైనా కూడా అందరికీ కూడా రిక్వెస్ట్ గౌరవించి నేను కోరుతున్నాను. ఎందుకంటే మున్నూరు కాపులు ఈరోజు వెనుకబడిపోయినాం. కులగణనలో కూడా ఇరవై ఎనిమిది లక్షలు అప్పుడు చూపించేసి పద్దెనిమిది పర్సెంట్ బీసీలలో చూపించి ఈరోజు ఇరవై పర్సెంట్ పైచీలకు మేముండి రాష్ట్ర జనాభాలో నలభై నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో పన్నెండు శాతం ఉన్న జనాభా ఈరోజు మూడున్నర శాతం ఉందని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు లెక్కలలో మమ్మల్ని మొదటి స్థానంలో పది సంవ ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నైన్టీన్ థర్టీ వన్ నుంచి కూడా మున్నూరు కాపులు మొదటి స్థానంలో ఉంది ఈ బీసీలలో బీసీలలో తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో ఉన్నాం.
బీసీలో.
ఆంధ్రప్రదేశ్లో కోటి మంది ఉన్నామండి కాపులు.
అవును.
మరి ఇక్కడ మున్నూరు కాపుల largest committee, single largest committee నలభై లక్షలు. మీరు ఉపకులాలు అంటున్నారు చూడండి, ఉపకులాల్లో కొంతమంది ఏమైతున్నదంటే సంఘాలు బలంగా లేని దగ్గర వాళ్ళు కూడా దీనిలో కలిసి ఎల్లప్పుడూ వాళ్ళ సంఘం వాళ్ళకు ఉందండి, వాళ్ళు వాళ్ళకు రిజర్వేషన్ కూడా మాకంటే ముందు రిజర్వేషన్ ఉంది. మేమన్నా బీసీడీలో ట్వంటీలో ఉన్నాము, మాకు ఒక్కటి కూడా వర్తించదు అసలు అయితే.
అవును. అవును.
మరి ఈరోజు వాళ్ళు ఎల్లాపల్లి వాళ్ళు సంఘం ఉన్నది, ఎల్లాపి గౌరవ కులస్తులు వాళ్ళు ఉన్నారు, సావకాశాలు ఉన్నారు, ఇంకా సేవకులు ఉన్నారు, ఇంకా కొంతమంది వేరు వేరు కులాలు అందరూ కూడా ఈరోజు మా దానిలో వచ్చేసి మున్నూరు కాపు అని చెప్పుకుంటున్నారు.
అవును.
కానీ ఇక్కడ కూడా మేము మున్నూరు కాపు అని అంటే ఒకటే, మున్నూరు కాపు సింగిల్ లార్జెస్ట్ కులం. వాళ్ళు చెప్పుకునేంత మాత్రాన కాదు, వాళ్ళ కులం సంఘంలో వాళ్ళు చెప్పుకోనియండి. ఈరోజు ఆంధ్రాలో మన కాపులలో కూడా పన్నెండు పేర్లతో ఉన్న వాళ్ళందరూ కూడా అన్నదమ్ముల్లా కూడా అన్ని అన్ని పేర్లతో చెప్పుకుంటారు, అలాగా చెప్పుకోనియండి. కానీ ఇక్కడ మాకు పెద్ద ఆ నష్టం ఏం జరుగుతుందంటే మేము ఈ అపెక్స్ అని పెట్టిన దానిలో ఆ దానిలో ఈరోజు మా వాళ్ళందరూ అన్ని జిల్లాల నుంచి కూడా ఏమంటున్నారంటే అపెక్స్లు అన్న మున్నూరు కాపులను పెట్టి ఆ అపెక్స్ పెట్టండి అన్న, మీరు మళ్ళీ ఎల్లాపులు ఇంకా వేరే సావకాశులు సేవకులు వీళ్ళందరూ తీసుకొచ్చి మాన్యత మీద ఎందుకు రుద్దుతారు అన్న అని నాకు ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి ఒక చర్చ జరుగుతుంది.
ఓకే.
నేను అది కూడా నేను చెప్తున్నది ఏంటంటే, అయ్యా మీరు మీకు రెండు వేలు దండం పెడుతున్న అందరం కూడా మన గౌరవ కులస్తులమే, మీరందరూ మీ కులంలో మీరు ఉండండి, కానీ మున్నూరు కాపులలో వచ్చి మమ్మల్ని నిర్వీర్యం చేయొద్దు. మా రాజకీయ ప్రజాప్రతినిధులు కూడా ఈ మున్నూరు కాపులను మున్నూరు కాపుగానే ఉంచండి, అన్నదమ్ములాగా అందరం కలిసి ఉండండి. కానీ మున్నూరు కాపు అని చెప్పుకొని మీరు వచ్చేసి మా నెత్తి మీద ఉండి మాకు వచ్చే పదవులన్నీ మీరు తీసుకొని మా మున్నూరు కాపులం ఈరోజు ఇంత ఒరిజినల్గా రైతు కుటుంబం వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళము, ఈరోజు మాకు ఏమి లేని పరిస్థితుల్లో కనీసం రాజ్యాధికారంలో వాటా లేదు. మేము ఇప్పుడు కులగలంలో అన్యాయం జరిగింది. మరి ఈరోజు కనీసం మాకు ఒక ఈరోజు బీసీలలో మొదటి స్థానంలో ఉన్న వాళ్ళము ఆ రోజు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క బీసీ కులాలకు మరి అప్పుడు ఆ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి అందరు కూడా పథకాల రూపంలో వేల కోట్లు ఇచ్చినాడు.
అవును.
ఈరోజు తెలంగాణ వచ్చిందండి. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్క రూపాయి నోసుకోలేని కులం ఏదో ఉందంటే మున్నూరు కాపు కులం. ఈరోజు అయితే ఎంత బాధ అనిపిస్తే చెప్పండి.
ఉమ్, ఉమ్, అవును.
నేను ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు అన్నిట్లలో మున్సిపల్ ఎన్టీ రామారావు కాలం నుంచి కూడా నేను ఉండి కూడా ఈరోజు కులంకు అంకితం అయిపోయి పనిచేస్తుంటే కూడా ఎన్నో రకాల ఇంతకుముందు మీరు అన్నారు చూడండి సోషల్ మీడియాలో అంటే ఎవరికి ఇష్టం వచ్చిన మున్నూరు కాపుడు ఓటు పెట్టడండి నా మీద.
ఉమ్, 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 ఓకే.
ఏదైతే మున్నూరు కాపు కులం కాని వాళ్ళే ఈరోజు సోషల్ మీడియాలో ఈ మున్నూరు కాపులు ముందుకు వెళ్తున్నారు, వీళ్ళు ఎట్లా తొక్కాలని నా పేరు పెట్టి నిర్వీర్యం చేయడానికి ఈ సోషల్ మీడియాలో పెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఎలక్షన్లలో ఏదైతే గ్రామ అధ్యక్షులు కార్యదర్శుల ఓటింగ్ ద్వారా వాళ్ళు ఎన్నుకోవాలా, మున్నూరు కాపుడే పోటీ చేయాలా.
ఓకే. ఓకే. ఉమ్, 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 అవును.
రేపు పొద్దున ఒక వంశవృక్షం నాకు ఎందుకంటే ఒక అధ్యక్షునిగా చాలా ఫోన్లు చేస్తుంటారు, వస్తుంటారు, కలుస్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్న మీరు మున్నూరు కాపు వంశవృక్షం తీసుకురండి, ఓ మూడు తరాలు చూడండి, అలాంటి వాడు అధ్యక్షుడు అధ్యక్షుడు పోటీ చేయమనండి, అలాంటి వాడు జనరల్ సెక్రటరీ ఉండాలా, అలాంటి వాళ్ళు అపెక్స్లో ఉండాలా, ఇవన్నీ చెప్తుంటారు.
ఉమ్, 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 కరెక్ట్.
ఇవన్నీ మా వాళ్ళందరూ గుర్తిస్తే నిజం కులం బాగుపడుతుంది.
కరెక్ట్.
లేకపోతే గిట్లనే పదేళ్ళు అయిపోయింది, ఇంకో పదేళ్ళు అయినా ఈ కులము మొత్తం వెనకకి వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
కర్ణాటకలో ఒకటి ఎమ్మెల్యే గెలిచిండు, ఆ పరిస్థితి ఈ రోజు వస్తుంది.
అవును.
మొన్న మేము జలగువారిలో పెట్టినామండి.
ఉమ్, అవును.
మీరు ఒక్కటి అడిగారు చూడండి, మీరు మూడు సంవత్సరాలు రాష్ట్ర అధ్యక్షులు ఏం సాధించారు, సాధించలేకపోయినారు అన్నారు.
ఉమ్, ఉమ్, ఏంటి? ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మూడు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్గా సాధించడం కోసం ప్రయత్నం చేశానండి.
ఉమ్, ఉమ్,
ఈ రోజు నేను సాధించాను అనుకుంటున్నాను, కానీ సాధించలేకపోయినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు లేకపోయినాను? Only apex council, only apex council.
okay. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడైనా కూడా ఒక ఒక అధ్యక్షుడైన తర్వాత వాడికి అప్పచెప్పాల బాధ్యతలు. ఏ మంచి చేస్తాడా చెడు చేస్తాడా, లోకం ఆ జనాలు పల్లెటూళ్ళలో గ్రామాలు మా రైతులు కుటుంబాలు యువకులు మహిళలందరూ కూడా నన్ను ఊరుకుంటారా అండి?
ఉమ్, ఉమ్,
నేను తప్పు చేసినట్టయితే క్వశ్చన్ చేస్తారు కదా, అది క్వశ్చన్ అది వీళ్ళకి కనిపించదు.
ఉమ్, అవును. క్వశ్చన్ చేస్తారు కదా. అవును.
ఇక్కడ ఓన్లీ అపెక్స్ అని పది మంది పెట్టుకుంటారు, వాళ్ళు నాకు క్వశ్చన్ చేస్తారు, మేము చెప్పింది చేయాలా, మేము తీర్మానం చేయాలా, మేము చేసింది కూడా చేయాలా, నువ్వు వంద తప్పులు చేసినావు అంటే ఏం చేస్తానండి?
ఉమ్, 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 అవును.
నేను చెప్తున్నాను ఈరోజు కులమును ముందుకు తీసుకెళ్లేదు. అందుకు ఒక స్థానిక ఎన్నికల ముందు నన్ను ఎన్నుకున్న తర్వాత నేనేం చేయాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ధర్మంగా చైతన్యంగా కులం అంతా చైతన్యం చేయాలి. దానికి ఏదో పేరు పెట్టుకుంటే వీళ్ళకి ఎఫెక్ట్ అయింది.
ఉమ్, ఉమ్,
సరే అదైతే మీరు ఏం పేరు పెట్టాలండి, వాళ్ళే చైతన్య యాత్రను పెట్టి అందరినీ మొత్తం చేసి చైతన్యవంతం చేసి రేపు పొద్దున ముప్పై మూడు జిల్లాల్లో జిల్లాకు ఒక ఎమ్మెల్యే గెలిచేందుకన్నా దేవన్న నువ్వు ప్రయత్నం చేయి, ఉన్నవాడు వస్తాడు గెలుస్తాడు, టికెట్లు కూడా వస్తాయని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అంత ప్రయత్నం చేసామండి, మరి ఏమైపోయింది లాస్ట్కి వస్తే?
ఉమ్, ఉమ్,
మరి ఈరోజు చైతన్య యాత్ర చేయనీయలేదు.
ఉమ్,
మరి మాకు అన్ని కులాలకు పథకాల రూపంలో డబ్బులు వస్తే మేము అడగడానికి కూడా ఈరోజు ఆ రోజు పది సంవత్సరాలు ఉన్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలంగాణ వచ్చినప్పుడు కేసీఆర్ గారు మరి బీసీలందరికీ న్యాయం చేసినాడు, పథకాలు ఇచ్చినాడు, అన్ని ఇచ్చినాడు.
ఉమ్,
మరి యాదవులకు, గౌడ్స్కు, గంగపుత్రులకు వీళ్ళందరికీ ఇచ్చినాడు.
ఉమ్,
మరి మా కులంకి ఏం శాపం నాకు అర్థం కాదు. మేము కూడా బీసీడీలోనే ఉన్నాం కదా, మున్నూరు కాపులమే కదా, వ్యవసాయం చేసుకునే కులమే కదా.
అవును.
దీనిలో పేదరికంలో ఇరవై పర్సెంట్ ఉన్న వాళ్ళు ఉంటే ఎనభై శాతం ఈరోజు పేదరికంలో మేము ఉన్నాము.
ఓకే. ఓకే.
మాకు ఇలాంటి పరిస్థితి దాపురించిందని నేను ఆ ఒక కార్పొరేషన్ ఇవ్వమని ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్టు కూడా నేను అడిగానండి.
అవును.
వాళ్ళు కూడా ఇస్తామని రెండు సార్లు కూడా వాళ్ళు ఎంపీల ఎమ్మెల్యే ఎలక్షన్లు వాడుకున్నారు, వాళ్ళు ఇవ్వలేకపోయినారు. మన లాస్ట్ కూడా నేను ఆ కేటీఆర్ గారి దగ్గరికి మా గంగుల కమలాకర్ గారు మరి బీసీ శాఖ మంత్రి వర్యులుగా ఉండి మరి వద్దిరాజు రవిచంద్ర గారు మరి వారు మేమందరం కూడా కేటీఆర్ దగ్గరికి మేము వెళ్ళాము.
ఓకే.
మీరు కనీసం మన మేనిఫెస్టోలో పెట్టండి, మీరు మాకు పది టికెట్లు ఇచ్చినా కూడా మా వాళ్ళు మీకు ఓటేయాలని పరిస్థితి ఉన్నది, మీరు ధైర్యం దయచేసి అర్థం చేసుకోండి అని కేటీఆర్ గారికి రెండు చేతులు రిక్వెస్ట్ చేస్తాను. వారు తప్పకుండా నేను నాన్నగారితో మాట్లాడతాను అన్నారు.
ఓకే.
వారు మాట్లాడలేరు, పెట్టలేరు. కాంగ్రెస్ పార్టీలు దాన్ని క్యాచ్ చేసుకున్నారు. ఆరు నెలల ముందే శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మేము కార్పొరేషన్ గురించి మున్నూరు కాపులు తెలంగాణలో ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, వాళ్ళు కార్పొరేషన్ గురించి అడుగుతున్నారు, మరి వారికి ఒక కార్పొరేషన్ ఇవ్వండి, ప్రతి జిల్లా కేంద్రంలో హాస్టల్స్ బిల్డింగ్ కట్టుకోవడానికి భూమి ఇవ్వండి, ఫండ్స్ ఇవ్వండి అని వారు చెప్పినారు. మేము శ్రీధర్బాబు గారి మాట నమ్మినామండి. తర్వాత పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ శాఖ మంత్రిగా వచ్చినారు. మా ప్రభుత్వ విప్ are Srinivas గారు వారు గవర్నమెంట్లో ఉన్నారు. మరి వీళ్ళంతా మా జిల్లా వాళ్ళే కదా, నేను కూడా ఆ జిల్లా నుంచి వచ్చిన కదా, మరి వాళ్ళని కనీసం చేస్తారేమనుకుంటే వాళ్ళు పిలిచినారు, సెక్రటరీ పిలిచినారు, తర్వాత ప్రకటించినారు.
అవును. అవును. అవును.
మరి తర్వాత అసెంబ్లీలో దాన్ని సొసైటీ చేసినాం, యాభై కోట్లు అన్నారు.
ఓకే.
అది ఇప్పటి వరకు కూడా మేము తీసుకోలే, మాకు కార్పొరేషన్ రాలే, మేము ఆ డబ్బులు తీసుకోలే, మాకు తర్వాత కూడా ఒక మంత్రి పదవి ఇవ్వలే, మళ్ళీ ఇంకా రెండు ఎకరాల భూమి ఇస్తామని ఒక జీవో పాస్ చేసినారు పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికల ముందు. మేము నమ్మి కూడా పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసాం, మరి వాళ్ళు కూడా చేయలేదు. ఏమన్నంటే నేను కొండదేవన్న అంటే కొండదేవన్న కాంగ్రెస్ పార్టీని అంటారు అంటారు. అయ్యా, కాంగ్రెస్ పార్టీలో వి హనుమంతరావు గారు, are Srinivas గారు, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు, ఈరోజు కేశవరావు గారు కూడా ఉన్నారు.
అవును.
మీరు అన్ని కులాలకు న్యాయం జరిగింది తెలంగాణ వచ్చిన తర్వాత, మున్నూరు కాపులకు జరగలేదు. కాబట్టి నేను ఒక నలభై లక్షల ప్రతినిధిగా, ఒక ప్రథమ పౌరుడిగా మున్నూరు కాపు కులంలో నన్ను గౌరవించి ఈరోజు ఒక అధ్యక్షుడు చేసిన నా కుల బాంధవ్యులందరూ కూడా నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వం అడుగుతున్నాను, అపెక్స్ కౌన్సిల్లో మీరుండి మీరున్న తర్వాత ఇంకా బాగుపడాలి, ఈ మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు గెలవడానికి కోసం మీరు అపెక్స్ కౌన్సిల్ ఏం చేసింది ఈరోజు నేను అడుగుతున్నాను. ఈరోజు అయితే అపెక్స్ కౌన్సిల్ అంటే రాజకీయ ప్రజా ప్రతినిధులు, డబ్బున్న వాళ్ళు, ఆర్థికంగా కమ్యూనిటీని డెవలప్ చేద్దాం అనుకున్న వాళ్ళు, మీరు ఏం చేయలేకపోయినారు ఈరోజు.
ఓకే.
ఈరోజు నన్ను అనడం ఎట్లా చెప్పండి? నేను ఇవాళ ఆ యువక సింహ గర్జన దేనికోసం పెట్టాం?
యా, ఇప్పుడు ఇప్పుడు ఇది అడగబోతున్నా సార్.
ఇది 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 మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు మే పదకొండున సింహగర్జన జరగబోతుందని భారీ ఎత్తున మీరు రకరకాల మీటింగ్స్ పెట్టుకున్నారు.
ఇది అయితే అవును
సో ఆల్రెడీ చెప్పారు కూడా పదకొండో తారీఖు అవుతుందని చెప్పేసి ఆల్రెడీ ఇది ప్రింట్ కూడా చేయించారు.
అవును.
సో ఎందుకు వెనక్కిపోయిందండి? ఇప్పుడు సింహగర్జన ద్వారా రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపుల సంఖ్యని తెలియజేస్తే గవర్నమెంట్కి ఒక కదలిక వచ్చి మీకు ఒక మీరు అన్నట్టుగా ఒక దాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది కదా. మున్నూరు కాపుకి ఒక సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా నిధుల ద్వారా మీ యొక్క కులాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉండేది కదా. ఎందుకు అది వెనక్కిపోయిందంటే మీ సమాధానం ఏంటి?
మీరు ఒక్కటి చెప్పండి, ఈరోజు అపెక్స్ కౌన్సిల్ ఒకే కులం ఒకే సంఘం అన్న తర్వాత ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే దమ్మున్న కాపులు ముందుకు వచ్చినారు.
అవును,
ఆరు మంది బీజేపీలో వచ్చినారు, ఇండిపెండెంట్గా వచ్చినారు, బీఆర్ఎస్లో వచ్చినారు, మన కాంగ్రెస్లో వచ్చినారు. ఎందుకు గెలిపించుకోలేము? మీరేం చేశారు? మేము ఈరోజు కుల సంఘంలో ఏం చేయలేకపోతే మీరు ఆర్థికంగా ఉండి మీరు అందరూ ఒక యూనిట్గా ఉండి ప్రభుత్వంలో ఉన్నారు, అందరూ మీకు అనుభవం ఉందని మిమ్మల్ని తీసుకొచ్చి అపెక్స్ కౌన్సిల్ చేసుకుంటే మీరు ఈరోజు ఎందుకు చేయలేకపోయినారు, ఎందుకు గెలవలేకపోయినారు సమాధానం చెప్పండి. ఈరోజు అయితే
అంటే కులాలకి పార్టీలకు అతీతంగా కులాల కోసం పనిచేయాలని చెప్పి అర్థమైపోతుంది కదండి దీంట్లో. మరి మీరు చెప్పిన దాన్ని బట్టి
ఇక నేను నేను మా మా కుల సోదరులు అయితే అందరు తెలుసండి, ఎక్కడ కులము ఈరోజు ముందుకు వెళ్తలేదు, చైతన్య యాత్ర చేసుకోలేక ఎమ్మెల్యే గెలవలేకపోయినాము, మరి కార్పొరేషన్ సాధించుకోలేకపోయినాము, బాలబాలికల బిల్డింగ్ హాస్టల్ బిల్డింగ్ సాధించుకోలేకపోయినా. మీరు ఇదంతా ఎందుకండి? కోకపేట చెప్పండి, ఈ రోజు అయితే ఐదు ఎకరాల భూమి కేసీఆర్ గారు ఆత్మగౌరవ భవనం ఇచ్చినారు.
అవును
జోగు రామన్న గారు ఉన్నప్పుడు మాకు ఇచ్చినారండి.
అవును.
ఆయన పాపం బీజీగా ఉండి చూడలేదు, మాకు ఏదో లోయ లాంటిది వచ్చింది. ఆ లోయను కూడా నేను మంచి డిజైన్ చేయించేసి ఆ ఒక ఆరు టవర్లు నూట యాభై కోట్ల డిజైన్ చేయించేసి టూరిజం ప్లాజాలో మేము దాన్ని దాన్ని చూపించామండి, ఇనాగ్రేషన్ చేశాము. తర్వాత బిల్డింగ్ అక్కడ గుట్ట ఎత్తురాయి అని ఉంటాడు అంటే ఆడ గుట్ట పక్క పండు తవ్వి ఆడ గుట్ట వేసినాడు. అప్పుడు చెప్పినా కూడా మా వాళ్ళు పట్టించుకోవాలి అపెక్స్ కౌన్సిల్. ఈ రోజు అయితే ఆ గుట్ట మీద మేము దాని పిల్లర్లు వేసి బిల్డింగ్ కడతామని అన్నారు. మరి ఈరోజు ఏ బిల్డింగ్ కట్టారు? ఈరోజు అక్కడ యాదవులు బిల్డింగ్ కట్టుకున్నారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్లి ఇనాగ్రేషన్ చేసుకున్నారు, ప్రారంభోత్సవం చేసుకున్నారు, దానికి కాలేజీ పర్మిషన్ అడిగినారు.
అవును.
ఈరోజు ఎంత బాధ అండి. ఈరోజు అయితే ఈరోజు వీళ్ళు ఎందుకు చేయలేని పరిస్థితి ఈరోజు మనకు వచ్చింది.
ఓకే ఓకే ఓకే.
ఈరోజు వాళ్ళు చేయాల్సింది ఉండే ఆ కోకపేట ఆత్మగౌరవ భవనము అది అక్కడనే ఆ మొత్తం ఆ గుట్ట అయిపోయింది, దాన్ని కూడా చేయలేకపోయినారు. దానికి గవర్నమెంట్ ఇచ్చి ఐదు ఐదు కోట్ల రూపాయలు అప్పుడు కమలాకర్ గారు బీసీ శాఖ మంత్రి ఉన్నప్పుడు సీఎం ఫండ్ నుంచి పది కోట్లు ఇస్తా అన్నారు.
శాంక్షన్ శాంక్షన్ అవును.
తర్వాత మేము పదిహేను కోట్ల రూపాయలు కూడా మేము డొనేషన్ కూడా రాపిచ్చి కూడా వారికి అప్పచెప్పడం జరిగింది. ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్న పెద్దలు ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఇస్తాం గొంగలి అక్కడనే ఉంది. సరే, అది అయిపోయింది. తర్వాత ఈరోజు కులగణన అన్యాయం జరిగింది. మనకు ఈరోజు ఒక రాష్ట్రంలో మంత్రి పదవి కూడా మనకు ఇవ్వలేదు. ఈరోజు రేపు పొద్దున వీళ్ళను మనం ప్రశ్నించకపోయినట్టయితే రేపు బీఆర్ఎస్ పార్టీ అలానే చేస్తుంది, భారతీయ జనతా పార్టీ కూడా అలానే చేస్తుందండి. మరి ఆ పరిస్థితి రావద్దని అందరూ కలిసి ఒకటైపోయి అక్కడ రాజరాజేశ్వరి గార్డెన్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం అన్ని కులాలు బల నిరూపణ చేసుకొని బలంగా ఈరోజు తెలంగాణలో ఉన్నారు.
అవును అవును.
ఈరోజు మన కులము బల నిరూపణ చేసుకొని మనం కూడా బలంగా ఉండాలి రేపు పొద్దున అని చెప్పేసి అని అందరు కలిసి మాట్లాడినారండి.
ఓకే ఓకే.
అందరూ ఓకే అన్నారు. తర్వాత పరేడ్ గ్రౌండ్ బుక్ చేయమన్నారు. తర్వాత మేము ఢిల్లీ వెళ్ళినాము. తర్వాత పోస్టర్లు ఒక పదివేల పోస్టర్లు కూడా ఊర్లలో వేయడానికి కోసం నేను ప్రింట్ చేయించినాను.
ఉమ్,
తర్వాత దీన్ని ఆవిష్కరణ ఆ జలవిహార్లో చేద్దాం అనుకున్నాము.
ఉమ్,
ఆ రోజు ఒక్కరోజు ముందుగా నన్ను మీటింగ్ పెట్టద్దు, దీన్ని చేయొద్దన్న కాపినారు.
ఉమ్,
నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మీటింగ్ పెట్టడమే.
ఉమ్, ఉమ్,
మున్నూరు కాపు కులము ఈరోజు ఇప్పటికే వెనుకబడిపోయినాము, మనం అందరికి కూడా గర్జన చేస్తున్నాము, చెప్పినాము, చెప్పలేకపోయినాము.
ఉమ్,
ఎట్టి పరిస్థితుల్లో మీరు గర్జన చేయాల్సిందే, ఇవ్వాలైనా రేపైనా అని చెప్పేసి మీరు కాకపోతే పోస్టర్ ఆవిష్కరణ చేయొద్దంటే చేయను.
ఉమ్, ఉమ్,
మీరు మాత్రం మీటింగ్ కావాలనుకున్నాము. ఆ రోజు మీటింగ్ జరిగింది.
ఉమ్,
దాన్ని ఎవరి పార్టీకి రాజకీయంగా వాడుకోవాలో వాడుకున్నారు, అది అయిపోయిందండి.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఎలక్షన్లు వచ్చిన నా ధర్మంగా నేను అధ్యక్షుడిగా నేను నా పదవి కాలం అయిపోయిన తర్వాత నేను మాట్లాడద్దు కాబట్టి నేను ఒక్కరితో చెప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి నేను ఎన్నికల నోటిఫికేషన్ అనేది ఇవ్వమన్నాను, దానికి ఒక కమిటీ ఇవ్వమన్నాను.
ఉమ్, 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 ఉమ్. మళ్ళీ ఎలక్షన్స్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు దానికి వాళ్ళు కూడా ఎవరిని పిలవకుండా కూడా నోటిఫికేషన్ కమిటీ అదంతా చేస్తున్నారు. సరే, అది ఏం చేసినా కూడా రేపు పొద్దున పది తారీఖు మనకు ఆ ఇరవై ముప్పై మూడు జిల్లా అధ్యక్షులందరూ తీర్మానంతో ఎలా ముందుకెళ్దాం, ఎలా చేద్దాం అనేది ఒకటి తీర్మానం జరుగుతుంది.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
దానిలో గ్రామ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి సుమారు ఒక ముప్పై వేల మంది ఓటు హక్కు ద్వారానే రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులకు న్యాయం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
రేపు పొద్దున ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వమైనా, రేపు భారతీయ జనతా పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా కూడా మున్నూరు కాపులను గుర్తించే స్టేజ్కి వస్తుంది.
ఉమ్, ఉమ్,
దీనిలో కూడా మేము నిన్న ఇక్కడ అశోక హోటల్లో ఆర్ కృష్ణ గారు వారు పిలిచినప్పుడు నేను పోయినాను.
ఉమ్,
ఇప్పుడు బీసీలలో ఇప్పుడు నేను వచ్చిన తర్వాతనే ప్రతి ఒక్క మున్నూరు కాపు అనే అక్కడ పిలవడం జరుగుతుంది, నేను మాట్లాడడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారు కూడా మాకు బీసీలలో మున్నూరు కాపులు వెనుకబడిపోతున్నారు దేవన్న గారు, మేము తప్పకుండా సపోర్ట్ చేస్తామన్నారు.
ఉమ్, ఉమ్,
మేము కూడా ప్రధానమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తాము. మరి ముందు రేవంత్ రెడ్డి గారు వాళ్ళు కులగణన చేసినప్పుడు మాకు అన్యాయం జరిగింది. కేశవరావు గారు తప్పకుండా మళ్ళీ పదిహేను రోజులు టైం ఇప్పిస్తున్నారు, మళ్ళీ ఇప్పియలేకపోయినారు.
ఉమ్,
మరి ఎలాగో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము జనగణనలో కులగణన జరుగుతుంది కాబట్టి మేము ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున కులగణనలో మేము సర్వేలో చేసుకొని మా సంఖ్య ఏందో తెలియజేస్తాము. ఆ సంఖ్య ప్రకారమే స్థానిక ఎన్నికల్లో సపోర్ట్ మేము గెలుస్తాము. రేపు పొద్దున దాని ప్రకారంగానే వచ్చే పార్లమెంట్ ఎన్నికలు కానీ ఆ అసెంబ్లీ ఎన్నికలు కానీ గెలవడానికి కోసం మా ప్రయత్నం అనేది సాగుతుంది.
ఉమ్,
ఇవన్నీ ముందుకెళ్ళాలంటే తప్పకుండా ఎలక్షన్ రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్క గ్రామ సంఘాలు అధ్యక్షులు కార్యదర్శులు ఓటింగ్ చేయాలనేదే మేము ముందుకెళ్ళడం జరుగుతుంది ఈరోజు.
ఉమ్. మీ యొక్క okay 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 doctor Konda Devaiah గారు, మీ యొక్క కులం కోసం మీరు పడే ఆవేదన మేము అర్థం చేసుకున్నామండి. మీరు అనుకున్న విధంగా కులం కోసం మీరు పాటుపడుతూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం. Thank you అండి, thank you, మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. ఇది అండి డాక్టర్ konda devaiah Patel గారు, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షులు, వారితో డిస్కషన్ జరిగింది. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సీజే టీవీ. Thank you.